హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను మీకు పాత ఓల్డ్ కాయిన్స్ అండి, ఇవేమో ఇవేమో పైసలు అండి, ఇవి ఇవేమో టూ రూపీస్ ఓల్డ్ కాయిన్స్ అండి. ఇవన్నీ కూడా మీకు విడివిడిగా చూపిస్తాను, ఎందుకంటే క్లారిటీగా చూడడానికి అవుతుంది. ఇవేమో ఇవి కూడా ఫైవ్ రూపీస్ కాయిన్సే చూడండి, ఒక్కొక్కటి విడివిడిగా చూపిస్తాను. ఇవేమో టూ రూపీస్ కాయిన్స్ అండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. ఇవేమో వన్ రూపీ కాయిన్స్ అండి, ఇవేమో ఫైవ్ రూపీస్ కాయిన్స్. ఇందులో వెరైటీ వెరైటీగా ఉంటాయి అన్నీ కూడా, ఒక్కొక్క కాయిన్ మీద ఒక్కొక్క సింబల్ ఉంటుంది. స్పెషాలిటీ కూడా నేను చూపిస్తాను ఒక్కొక్కటి సింగిల్గాన. ఇదైతే టెన్ రూపీస్ కాయిన్ అండి, కొత్తగా వచ్చింది సింబల్తో సహా. ఇవేమో టూ రూపీస్ కాయిన్స్ అండి. ఏమో కొత్త కాగితాలు, కొత్త అంటే కొత్త కాదు, అప్పట్లోని ఓల్డ్ ఓల్డ్ కాగితాలు అన్నమాట ఇవి. వీటికి ఇప్పుడు అంత విలువ ఉందో లేదో నాకు అస్సలు తెలియదు. ఇవైతే చాలా జాగ్రత్తగా మా అత్తగారు మా ఆయన కొత్తగా ఉన్న కాయిన్స్ కానీ వెరైటీ వెరైటీ సింబల్స్ ఉన్న కాయిన్స్ కానీ అన్నీ ఇప్పటి వరకు కూడా అలా దాచిపెట్టారు. ఇవేమో మా అత్తగారు అప్పట్లోని వరలక్ష్మీదేవి వ్రతానికి వరలక్ష్మీదేవి పెట్టిన దగ్గర కా నోట్స్ అన్నమాట ఇవి. పది రూపాయలు, ఐదు రూపాయలు, రూపాయి, వంద రూపాయలు వరకు ఉంటాయి ఇవి. ఇవి నేను వేరేగా చూపిస్తాను. అవేమో వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఖర్చు పెట్టకుండా ఇప్పటివరకు అలా దాచారు, ఎందుకంటే ఈ నోట్లు మళ్ళీ వచ్చే కాలానికి ఉంటాయో ఉండవో తెలియదు అని చెప్పి ఇవి దాచిపెట్టారనమాట. ఇవి చూపిస్తాను మళ్ళీ మీకు. ఇవైతే ఇవి ఇరవై రూపాయల పై ఇరవై పైసలు అనమాట ఇవి చూడండి, పాత ఓల్డ్ కాయిన్ అండి ఇదైతే. చూసారా, గాంధీ గారి సింబల్ ఉంది. నెక్స్ట్ పది పైసలు అండి ఇవి. చూసారా, బాగా పాత కాయిన్ అండి, చాలా తేలిగ్గా ఉంది ఇదైతే, పేపర్ ముక్క పట్టుకున్నట్టుగా ఉంది ఇది. కానీ ఏదనేది లేదండి. చూడండి, పాత కాయిన్ ఇది, పది పైసలు.
నెక్స్ట్ నెక్స్ట్ ఇవి కూడా ఇరవై పైసలు అండి, నైన్టీన్ ఎయిటీ ఎయిట్లోది. చూసారా, అప్పటి నుంచి కూడా ఇవి అలాగా దాచిపెట్టారనమాట. ఇది కూడా పది పైసలు దానిలాగా తేలిగ్గా ఉంది ఇదైతే. చూడండి, ఇదైతే వన్ రూపీ కాయిన్ అండి. మందారం సింబల్ ఉండి వచ్చింది. మొన్న రీసెంట్గానే తీసుకున్నారు మార్కెట్లో ఉంటే. మా ఆయన ఇవన్నీ దాచిపెట్టుకుంటారని చెప్పాను కదా, రీసెంట్గానే తీసుకున్నారు మార్కెట్లోని. మార్కెట్కి వెళ్తారనమాట వాళ్ళు అప్పుడప్పుడు, వెళ్ళినప్పుడు తీసుకున్నారనమాట. చూసారా, ఇది వెనకాల సింబల్ వేరేలా ఉంది. మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి, కాయిన్స్లో ఏ సింబల్ అయినా సరే మీకు తెలిస్తే. వీడియో పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీకు పెడతాను నేను. చూసారా, వన్ రూపీ కాయిన్ అండి ఇది. చూడండి, ఇది కూడా వన్ రూపీ కాయినే. ఇంకా మిగతావన్నీ కూడా సింపుల్ కాయిన్స్ మీకు ఆల్రెడీ తెలిసినవే. ఇవన్నీ కూడా మీకు తెలిసినవే, ఆల్రెడీ చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఇప్పుడైతే ఇవి టూ రూపీస్ కాయిన్ అనమాట. టూ రూపీస్ కాదండి, వన్ రూపీ కాయినే, నేను చూసుకోలేదు. చూడండి, రూపీ కాయినే. ఈ జనరేషన్ వాళ్ళు నాకు తెలిసి చూసే ఉంటారు. బుద్ధుడి బొమ్మ ఉందండి దీని మీద అయితే. ఇది ఫైవ్ రూపీస్ కాయిన్. ఇది ఓన్లీ వన్ రూపీ కాయిన్ అండి. చూడండి ఎలాగైపోయిందో. ఇది కూడా వన్ రూపీ కాయిన్ అండి. ఇది టెన్ రూపీస్ కాయిన్ అండి, తెలుసు కండి. మధ్యలో ఒకసారి అయితే బ్యాన్ చేసేసారు దీన్ని, యూస్ చేసుకోవడం కావలేదు ఓన్లీ బ్యాంక్లో తప్ప. కానీ ఇప్పుడు బయటను కూడా యూస్ చేసుకోవడం అవుతుంది. ప్రతి షాప్లో, ప్రతి కిరాణా షాప్లో కూడా తీసుకుంటారు దీన్ని అయితే. ఇప్పుడు ఇప్పుడైతే సింబల్ వచ్చిందండి. ఇదైతే టూ థౌజండ్ ఫిఫ్టీన్ అండి ఇది, థర్టీన్లో కనిపిస్తుంది కానీ అప్పుడు కాయిన్ అండి ఇది. ఇదైతే ఫైవ్ రూపీస్ కాయిన్ అండి. చూడండి, దీని వెనకాల కూడా వేరే సింబల్ వచ్చింది. బాగా ఓల్డ్ కాయిన్స్ కదండి, అందుకు అలా కనిపిస్తున్నాయి, అంత క్లారిటీగా లేదు. ఇది కూడా ఫైవ్ రూపీస్ కాయిన్ అండి. చూసారా, ఇది ఫైవ్ రూపీస్ కాయిన్ అండి. నైన్టీన్ నైంటీ ఫోర్ అండి ఇది. ఇప్పుడు ఫైవ్ రూపీస్ కాయిన్ అండి. ఇది కూడా ఫైవ్ రూపీస్ కాయిన్ అండి. ఎక్కువ ఉన్నవే ఉంటాయి చెప్పాను కదండి, ఫైవ్ రూపీస్ కాయిన్ పెద్దది ఉంటుందని. ఇదేనండి అది. చూసారా, చూడండి ఎలాగొచ్చేస్తున్నాడో. చిన్నపిల్లలు కానండి, చిన్నపిల్లలు కాయిన్స్ ఇస్తే నోట్లో పెట్టేసుకొని మింగేస్తారు. చూడండి, ఫైవ్ రూపీస్ కాయిన్కి ఓల్డ్ కాయిన్కి ఈ పెద్ద కాయిన్కి తేడా. ఇది కూడా ఫైవ్ రూపీస్ కాయిన్ అండి. చూడండి ఎంత పెద్ద కాయిన్ ఇది. మీకు డిఫరెన్స్ కోసం ఇలా పెడుతున్నాను. ఇది కూడా ఫైవ్ రూపీస్ కాయిన్ అండి. ఇది కూడా ఫైవ్ రూపీస్ కాయిన్. ఉన్న సింబల్సే ఎక్కువ ఉండి ఉంటాయండి, కాకపోతే ఇయర్ చేంజ్ అవుతుంది అంతే.
ఇవన్నీ కూడా ఫైవ్ రూపీస్ కాయిన్స్ అండి. ఇవి కూడా ఫైవ్ రూపీస్ కాయిన్స్ అండి. కాకపోతే ఇవి సిల్వర్లో అనమాట. అదే మనం ఇప్పుడు ఉంటాయి కదా కాయిన్స్ స్టీల్ లాగా, ఆ టైప్లో అండి ఇవి. చూసారా, bank symbol, S B I bank symbol వచ్చిందో. టూ థౌజండ్ సిక్స్లోదండి ఇది. ఇది ఎస్బీఐ సింబల్ వచ్చి ఉన్నదండి. ఎయిటీన్ సిక్స్లో అండి, టూ థౌజండ్ సిక్స్లో వరకు వచ్చిందండి ఇది. మరి అది ఎందుకు పెట్టారు నాకు తెలియదు అసలు. ఇది చూడండి, గాంధీజీ గారి నడుస్తున్న ఫోటో అండి ఇది. చూసారా, నైన్టీన్ థర్టీలో రెడీ చేశారండి ఇదైతే ఫైవ్ రూపీస్ కాయిన్. ఈ కాయిన్స్ ఇప్పుడైతే ఎక్కడ కనిపించట్లేదండి అసలు. బుద్ధుడి బొమ్మ ఉండి ఇది. ఇన్ని ఫైవ్ రూపీస్ కాయిన్స్ అయ్యాయండి. అయితే టూ రూపీస్ కాయిన్స్ మీకు ఆల్రెడీ తెలిసినవే, కాకపోతే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది టూ రూపీస్ కాయిన్స్, ఇప్పుడు ఉంటున్న కాయిన్స్ అండి. హాయ్ అండి, ఇప్పటివరకు అయితే one rupee, five rupees, two rupees, ten rupees అయ్యాయి కదండి. ఇప్పుడైతే ఇవి ఓల్డ్ టూ రూపీస్ కాయిన్స్ అండి. చూడండి, ఒక్కొక్కటి సింబల్ చూపిస్తాను.
సో చూసారా, వేణుగు బొమ్మ ఉంది. ఏనుగు ల్యాంతర్ పట్టుకున్నట్టుంది. అంతేనండి టూ రూపీస్ కాయిన్స్. చూసారా, ఇవన్నమాట. ఇదైతే హండ్రెడ్ రూపీస్ నోట్ అండి, మన పాతకాలం నోటు. చూడండి, క్లారిటీగా చూపిస్తాను. అయితే టెన్ రూపీస్ నోట్ అండి, ఓల్డ్. చూడండి, వీడు డబ్బుల కోసం ఎలా తిరిగేస్తున్నాడో. వీడియో స్టార్ట్ చేసిన కాంచి ఎలా తిరుగుతూనే ఉన్నాడు, తిరుగుతూనే ఉన్నాడు. ఇది కూడా టెన్ రూపీస్ నోట్ అండి. డూప్లికేట్ అనుకున్నారు, డూప్లికేట్ అయితే అస్సలు కాదు. పాతకాలంలో ఈ నోట్సే ఉండేవి, నోట్లే ఉండేవి. ఇప్పుడంటే అలా మారుతూ మారుతూ వచ్చాయి. ఇదైతే వన్ రూపీ నోట్ అండి. చూడండి, వన్ రూపీ కాయిన్ ఎలా ఉందో సింబల్. చాలా చిన్న నోట్ ఇది, ఓల్డ్ కాగితం అండి. ఇదేమో మనకు అందరికీ తెలుసు, రీసెంట్గానే తీసేశారు వీటిని, చినిగిపోతున్నాయి అని చెప్పి వీటిని వాడడం మానేశారు. ఫైవ్ రూపీస్ నోట్ అండి ఇది.
ఇవండి మొత్తం కాయిన్స్, నోట్లు, పాత కాయిన్స్ అండి. ఇవి ఎప్పటికీ కూడా వాడకూడదని చెప్పేసి అలా అలా ఉంచారు. చూడండి ఎలా అరుస్తున్నాడో, అలాగా పైకి ఎక్కించలేదని. హాయ్ చూడు, హాయ్ చెప్పు, హాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు అమ్మ అందరికి, బాయ్ చెప్పు, బాయ్. అదిగో చెప్పేశాడు, అయ్యి పడిపోయాడు. బాయ్ చెప్పు అందరికి, బాయ్ చెప్పు గుణ, బాయ్ చెప్పు, బాయ్. చూడండి, ఎవరికైనా వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, రెండు చేతులతో కూడా చెప్పేస్తున్నాడు. బాయ్, thank you అండి. Do subscribe.